Hello hi అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఇంకా ఈరోజైతే మరొక ధనుర్మాసం వైకుంఠ వాకిళ్ళ ముగ్గు, ధనుర్మాసం గీతల ముగ్గుతో మీ ముందుకు వచ్చానండి. ఇంకా ఈరోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి ఇంకా ఎక్కడ చూసినా వైకుంఠ ఏకాదశికి అన్ని ఆలయాలలో ఎక్కువ రద్దీ అయితే ఉంటుందండి. ఇక మా ఊరిలో వచ్చేసి దేవుని కడపలో వచ్చేసి ఇక తెల్లవారుజామున 2:30 నుంచే గుడి అయితే ఓపెన్ చేశారండి. 11:30 వరకు మాత్రమే ఉంటుంది. ఇంకా అని చెప్పేసి పొద్దున్నే చీకట్లోనే భక్తులంతా దేవుని కడపకైతే వెళ్తూ ఉంటారు. ఇక మీరైతే ఈ వైకుంఠ ఏకాదశికి ఏ గుడికి వెళ్తున్నారో కామెంట్లో చెప్పండి. నేను వేసిన ఈ ముగ్గు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day. ఈ ముగ్గు లెంత్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి.